Hi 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 hello, welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా మన అయోధ్య రాముని, అదేనండి అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన ఈరోజైతే ఉంది కదా. సో ఇది ఇరవై రెండో తారీఖు జనవరి చేసిన వ్లాగ్ అండి. ఇదిగో ఈరోజు దానికి సంబంధించిన విశేషాలతో కూడినవి, అదేవిధంగా నేను పని మొత్తం చేసుకునే పూజా విధానం, మా ఇంటిని దీపావళిని తలపించే విధంగా ఆంజనేయుని సాక్షిగా పూజ అనేది ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ముందుగా మా ఇంటి బృందావనంలోని కృష్ణయ్య ఉన్న ప్రదేశానికైతే వచ్చేసామండి. ప్రతిరోజు కూడా మనం మార్నింగ్ ఒకసారైనా దర్శనం చేసుకోవడం అలవాటు కదా. ఇదిగోండి మరి కృష్ణయ్య దర్శనం చేసుకుని పూజకి సంబంధించిన పువ్వులు ఏమైనా పూసాయా అని ఒకసారి చూసేద్దాం రండి. పొద్దున్నే ఇలాగా మంచి క్లైమేట్లో చల్లగా పచ్చటి చెట్ల మధ్య ఇలా కృష్ణయ్యను బృందావనంలో దర్శించుకోవటం అనేది మన అందరికీ అలవాటు. సో నాతో పాటు మీ అందరికీ కూడా ప్రతిరోజు దర్శనాన్ని చేయిస్తున్నాను కదా. సో ఈరోజు చూడండి, ఇదిగో ఈ మొగ్గ అయితే వచ్చింది. ఇది మనం ప్రతిసారి చూస్తూ ఉంటాం. చాలా పెద్ద పువ్వు అండి, అరచేయి పట్టేంత పెద్ద పువ్వు మన ఇంట్లో పూస్తూ ఉంటుంది కదా. ఈరోజు రాముల వారి ప్రతిష్టాపన రోజు పూజ కోసం అయితే పూసినట్టుగా అన్ని పువ్వుల కన్నా ఇది చాలా పెద్ద పువ్వు అయితే పూసిందండి. ఇది ఒక్కటే అయితే కనిపిస్తోంది. ఇక ముందుగా హనుమంతుని విగ్రహానికి, అదేవిధంగా హనుమంతుని వారి ముందు ఉన్న రామయ్యకు కూడా ఒక్కసారి నమస్కారం చేసుకుని పనులు అనేవి ప్రారంభిద్దాం. ప్రతిరోజు నమస్కారం చేసుకున్న ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం కదండి. మన భారతదేశం యావత్తు ఎదురుచూస్తున్న రాముల వారి ప్రతిష్టాపన అనేది ఈరోజు కార్యక్రమం కాబట్టి ప్రతి ఇంటిని, ప్రతి గడపని కూడా అయోధ్య చేయమని చెప్పి మనకి నినాదం అయితే చేశారు. కాబట్టి వచ్చిన అక్షింతలతోనూ అదేవిధంగా రామయ్య పూజని మనం చాలా త్వర త్వరగా చేసుకోవాలి అంటే ముందు మన ఇంటిలో పనులన్నీ కూడా మనకి ఉన్న బాధ్యతలన్నీ కూడా తీర్చేసుకుని అప్పుడు మనం పూజ కోసం అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ప్రతిరోజులాగే ముందర గదులు అన్నీ కూడా ఊడ్చేసుకున్నానండి. అదేవిధంగా బయట మనకి ముందు వాకిలి ముందర కూడా ముగ్గు అది పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా అయితే పెట్టేసుకున్నాను. సో ఈరోజు కొద్దిగా ప్రతి ఏడాది మనకి పండగలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ ఈరోజు వచ్చే పండగ మాత్రం ప్రతి ఏడాది వచ్చేది కాదండి కదా. కాబట్టి ఈరోజు కొద్దిగా నిజంగానే ఆనందంగా ఉందండి. ఏదో తెలియని, అందులోనూ మనకి ఊరు ఊరు కూడా రామాలయాలు ఏదో విధంగా ఉన్నాయో ఒక రామయ్య పండగ అంటే మనకి ఏదో తెలియని అనుభూతి అయితే మనసులో మెదులుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు స్కూళ్ళకి కానీ ఆఫీసులకు కానీ దేనికి కూడా సెలవు లేవండి.
అందుకనే పండగ రోజు సెలవు కార్యక్రమాలతో మనం చాలా పనులు చేసుకుంటాం. కానీ ఈరోజు కొన్ని బాధ్యతలతో కూడిన పూజ అనేది చేసుకోవాలి కాబట్టి ముందర ఆ బాధ్యత అనేది తీర్చేద్దాం. స్నానం అయితే చేసి వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న దొండకాయ కూర. ఎప్పుడు కూడా దొండకాయని ఫ్రై డైరెక్ట్గా చేసేసి ఉప్పు కారం జల్లేసుకుంటాం. కానీ అలా కాకుండా చూపిస్తున్నాను కదండి, ఇంత చిన్న చిన్న సైజ్ దొండకాయలు దొరికితే మాత్రం ఈసారి తెచ్చుకోండి. డైరెక్ట్గా ఫ్రై కాకుండా కొద్దిగా మనం ఆ దొండకాయల్ని కుక్కర్లో అయితే ఉడకబెట్టాను. ఇంకా ఈరోజు దోశల కోసం అంటే డైరెక్ట్గా మినప్పప్పు బియ్యం నానేలేదు, గోధుమ దోశలు కొద్దిగా గోధుమ పిండిలో పచ్చిమిర్చి అదేవిధంగా జీలకర్రని వేసి పచ్చిమిర్చిని బాగా దంచి అంటే మనం నూరేసుకుంటే అందులో అయితే మిక్స్ అయిపోతున్నాయండి. కారం కారంగా ఈ దోశలు మాత్రం భలే బాగుంటాయి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే చాలు. ఇక ఇక్కడ చూసారా, ఉప్పు కారం అయితే ఇలా కలిపేసి పెట్టుకున్నాను. ఇది వేడివేడి అన్నంలో కూడా తింటే బాగుంటుంది ఉప్పు కారం అంటుంటారు. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదండి, ఈసారి చూడాలి. ఇంకా ఉడికిన దొండకాయలన్నీ కూడా నీళ్లు వార్చేసి అంటే ముందు కట్ చేసి మధ్యలో సారీ మధ్యలో కట్ చేసి అయితే ఉడకబెట్టుకొని నాకు పెట్టుకున్నాను కుక్కర్లో. ఈ కట్ చేసిన దాంట్లో ఈ ఉప్పు కారాన్ని అయితే అద్దుకుని మూకుళ్ళో అయితే వేసేసానండి. బాండీలో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసాను. ఉడకబెట్టింది కాబట్టి ఆయిల్ తక్కువగానే అయితే పట్టింది. నాకు ఒక చేత్తో చేయటం వల్ల నాకు కొద్దిగా వీడియో తీయడం అనేది కష్టమవుతుంది కాబట్టి అన్నీ ఒకసారి దూడ్చేసేసుకుని ఉప్పు కారాన్ని దొండకాయల్లో ఇప్పుడైతే మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ సైజ్ దొండకాయలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. డైరెక్ట్గా దొండకాయని అన్నంలో పెట్టుకుని వేడివేడి అన్నంలో నోట్లో పెట్టేసుకోవచ్చు. అందుకని చిన్న సైజ్ తెచ్చుకోండి. ఇంకా కృష్ణయ్య బృందావనంలో ఇందాక చూసాం కదండి, ఇదిగోండి విచ్చుకుంది అరచేయంత పెద్ద పువ్వు అని చెప్పాను కదా పూజ కోసం అయితే. అంటే బాక్సులు అవి కట్టి పిల్లల్ని మావారిని పంపించేశాక ఇప్పుడు నేను చేస్తున్న పనిని అయితే మీకు చూపిస్తున్నాను. సో వాళ్ళందరూ వెళ్ళిపోయి బాక్సులు అన్నీ పంపించేసి కిచెన్ అంతా కూడా మళ్ళీ నీట్ చేసేసుకుని నేను ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ కోసం అయితే చక్కగా నా పాట నేను పాడుకుంటూ కొద్దిగా మనకు వచ్చిన దేవుడి పాటలు స్తోత్రాలు చదువుకుంటూ ఇలా పువ్వులు కోయడం అంటే నాకు చాలా భలే ఇష్టం అండి. అంటే నాకు యాక్చువల్గా ఇలా అపార్ట్మెంట్ల కన్నా మనకి కిందన ఇండిపెండెంట్ హౌసెస్ ముందర ఉండి చెట్లు ఉంటాయి కదా, అక్కడ కోయడం అంటే ఇష్టం. కానీ ఏం చేస్తాం చెప్పండి. కానీ మనకి ఉన్న కొద్దిపాటి ప్రదేశంలోనే ఇక్కడ చూసారండి, ఇక్కడ మీకు ఇది చూపించాలి అని ఇందాక నుంచి నా తాపత్రయం. ఎన నేల మీద వేసే చెట్టు ఎంత బాగా పువ్వుల్ని ఇస్తుందో మా ఇంటి చెట్టు అసలు దానికి చూడండి, ఇక్కడైతే వేశాను, మీకు కనిపిస్తుంది కదా, చిన్న ఆ ప్లేస్లో కూడా వేసినా కూడా బాగా ఏపుగా ఎదిగింది. ఎన్ని మొగ్గలండి బాబు. ఈరోజు అందులో ఎస్పెషల్లీ రామయ్య కోసమే పూసాయా అన్నట్టు ప్రతిసారి కన్నా అంటే ఈ మధ్యకాలంలో మీకు ఇన్ని పువ్వులు నేను ప్రతి వీడియోలో చూపించలేదు. ఏంటో సడన్గా మాత్రం ఎక్కువగా మొగ్గలైతే వచ్చేసాయండి. ఇలాగా కళ్ళకి కూడా చా మనసుకి కూడా చాలా ఇంపుగా అయితే అనిపించిందండి ఈ పువ్వులు. మనం ఎన్ని పువ్వులు కొని తెచ్చుకున్నా మన ఇంటి పువ్వులండి ఇవి. ఈ ఇందా పెద్ద మందారం చూపించాను కదా, దాంతో పాటుగా ఈ పక్కన ఈ పువ్వులన్నీ కూడా మా ఇంట్లో పూసినవే. సో ఈ పువ్వులన్నింటినీ కూడా కోసి చక్కగా పెట్టుకుని మొదటగా రామయ్య అందరి ఇంటితో పాటుగా మా ఇంటికి కూడా వేయించేయాలని ఇక్కడ పసుపు అంటే మనం గడప ముందర గడపలోకి కాలు పెట్టేందుకు రామయ్య కోసం పాదాలు అనేవి ఈ విధంగా పసుపు రాసి గడపకి పసుపు కుంకాలు, అంటే నాకు ఏ పూజ చేసుకున్నా ఏ పండగైనా మొట్టమొదటిగా గడపకి పసుపు రాసుకుని ఇలా పాదాలు అనేవి వేసుకోవడం ఇష్టమండి. అందుకని ఇలా గడపకంతా చక్కగా పసుపు కుంకాలు అన్నీ రాసుకున్నాను. రామయ్య అడుగు పెట్టాలని మా ఇంట ఇలా చిన్నగా చిన్న పాదాలు అనేవి వేసుకుని మొత్తం ఎంట్రన్స్ అంతా కూడా ఈ విధంగా అయితే రెడీ అయితే ముస్తాబ్ చేసుకున్నాను. మన అయోధ్య రామయ్య మన ఇంట కూడా అడుగు పెట్టినట్టే కదండి. మన గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టు ప్రతి గుమ్మం గడప గడపని కూడా చక్కగా లోగిళ్ళు అందంగా ఉంచుకుని రామనామస్మరణ చేయండి అని చెప్పారు. కాబట్టి ఈరోజు ప్రతి వారం అంటే ఎక్కువ శుక్రవారాలు మనం ఇలా రాసుకుంటాం కదా, కానీ ఈరోజు సోమవారం అయినా రామయ్య ఇంట అడుగేయాలని ఈ విధంగా శుభ్రం చేసుకున్నాను. పాదాలకి చక్కగా రెండు పువ్వులు అనేవి పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా చెప్పాను కదా, మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి పూజ ఎంత మనస్ఫూర్తిగా చేస్తామో మనం కూడా అంత మానసికంగా అందంగా ఆరోగ్యంగా ఉండాలి అని నా అభిప్రాయం. కాబట్టి మనం బట్టలోనే కట్టుకుంటే ఆనందం వస్తుందా అని కాదండి, పండగైనా పూజ అయినా కొద్దిగా శుభ్రమైన బట్టలు, కొద్దిగా అందమైన బట్టలు కట్టుకుంటే మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుందని నేను నమ్ముతాను. కాబట్టి నేను కూడా కొద్దిగా ఇలా ఫ్రెష్ అయితే అయ్యి కొద్దిగా అయితే రెడీ అయిపోయానండి. పండగ వాతావరణం నాకు బట్టలు కట్టుకున్న తర్వాత ఈ విధంగా నాకు మనసులో ఇంకొద్దిగా మనసు తేలికగా అనిపించింది. అంటే పూజ మీద ఇంకొద్దిగా కాన్సన్ట్రేషన్ పెరిగింది. అంటే ఒక పండగని ఇంటికి తెచ్చుకున్నంత ఆనందం అయితే నాకు ఇలా రెడీ అయిన తర్వాత అనిపించిందండి. అందుకని ఇక నేను కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా ముందుగా ప్రసాదాలను అయితే రెడీ చేసుకుందాము అని చెప్పి కొద్దిగా బౌల్లో వాటర్ పోసి, అంటే మనం శ్రీరామనవమికి ప్రత్యేకించి రాములు వారికి వడపప్పు పానకం చేయడం మనకు అలవాటు కాబట్టి ఒక పక్క పానకానికి కొద్దిగా బౌల్లో అయితే వాటర్ తీసుకుని కొద్దిగా మిరియాల పౌడరు, అదేవిధంగా బెల్లం, పైన కొద్దిగా చిటికెడు యాలకుల పౌడర్ని అయితే ఇలా వేసి పెసరపప్పు నానబెట్టుకుని వడపప్పు అదేవిధంగా పానకానికి అయితే సిద్ధం చేసుకున్నాను. ఇక రండి మా ఇంటి ఆంజనేయ స్వామి సాక్షిగా ఆ ఆ హనుమాన్ ఈరోజు నిజంగా మా ఇంట్లో తాండవించే ఉంటారండి. అంటే మా ఇంట్లో ప్రతిసారి ఈ విగ్రహాన్ని మీకు చూపిస్తూ ఉంటాను. ఆయన ఎక్కడ రాముల వారు ప్రతిష్ఠించుకున్నామో అక్కడ ఆంజనేయ స్వామి తప్పకుండా కొలువుదీరి ఉంటారు అని మనం అందరం విన్నదే. సో ఈరోజు ఆంజనేయ స్వామి ఆనందానికి అంతు ఉండుండదు. కాబట్టి ఈ విధంగా మా ఇంట్లో ఉండే ఈ ఆంజనేయ స్వామి ముందర పెట్టుకున్న రాముల వారికి అయితే ఈ విధంగా పూజా కార్యక్రమానికి అయితే ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇక ప్రతిరోజు మా ఇంట్లో ఉండే విగ్రహాలకి, పటాలకి అన్నింటికీ కూడా పువ్వులు అన్నిటితోనూ కూడా ఆనందంగా అందంగా అయితే అమర్చుకుని ఇక ఐదు దీపాలు అదేవిధంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఈ విధంగా అయితే పూజలో పెట్టుకున్నానండి. ఇంకా ఈ విధంగా పూజకి మొత్తం అయితే ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాను.
ఇక దీపాలకు ముందర స్వామివారి పాదాలను కూడా ఈ విధంగా అయితే పెట్టుకుని నేను దాని ముందరే ఈ విధంగా ఐదు దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఇక ప్రాణప్రతిష్టాపన సమయంలో ఐదు దీపాలనైతే ఈ విధంగా వెలిగించుకుని, అంటే ఒక ఆవు నెయ్యి దీపాన్ని అయితే మధ్యలో పెట్టుకుని చుట్టూతా మాత్రం నూనె దీపాలను అయితే పెట్టుకున్నానండి. నిజంగా ఈ దీపాలను ఈ మా పూజా మందిరం మొత్తం వెలిగించుకున్నాక అయోధ్యలో ఎంత నిండుదనం వచ్చిందో నేను కళ్ళారా చూడలేకపోయినా మా ఇంటి అయోధ్యలో ఆంజనేయస్వామి స్వామి ముందర తళతళలాడుతూ వెలిగిపోతూ కనులారా నిజంగానే దీపావళి వచ్చిందా అన్నంతగా అయితే నాకు అనిపించింది. అంటే నేను ఇక్కడ స్తోత్రాలు అవన్నీ సాయంకాలం చదువుకున్నానండి. శ్రీరామ రక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా, నామరామాయణము ఉంది కదా, ఇవన్నీ కూడా కొద్దిగా నాకు కొన్ని నోటికి వచ్చు. అవి ఇప్పుడు చదివేసుకుంటూ సాయంకాలం అయితే కొద్దిగా మళ్ళీ మనకి బయట దీపాలు అవి పెట్టమని చెప్పి చెప్పారు కాబట్టి ఇప్పుడు ఈ పూజా సమయంలో మాత్రం నేను ఇంటిలో ఈ విధంగా మా పూజా మందిరంలో దీపాలను అయితే వెలిగించుకుని అయోధ్య అక్షింతలకైతే పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని, ఇక ప్రసాదాలు ఇందాక చెప్పాను కదండి, వడపప్పు పానకంతో పాటుగా కొద్దిగా ఆంజనేయ స్వామికి మాకు కేసరి అనేది అలవాటండి. ఎప్పుడు మాకు ఆంజనేయ స్వామి చూస్తే నాకు కేసరి ప్రసాదం చేయటమే అలవాటు కాబట్టి స్వీట్ కింద కేసరి, అదేవిధంగా కొద్దిగా నిమ్మకాయ పులిహారని అయితే చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇక పూజలకు సంబంధించినవన్నీ కూడా పూజా విధానం అంతా కూడా పూర్తి చేసుకుని నాకు వచ్చిన చెప్పాను కండి స్తోత్రాలన్నీ చదువుకుంటూ నేను ఒక పక్కన అంటే టైం అనేది ఉంది కదా అక్కడ మనకి అయోధ్యలో ప్రతిష్టాపన సమయం, అది మిస్ అవుతానేమో అని కొద్దిగా టీవీని కూడా ఆన్ చేసుకుని సౌండ్ అనేది కొద్దిగా పెట్టుకుని ఈ విధంగా పూజనైతే చేసుకుంటున్నాను. చూశారు కదండి, మా ఇంటి ఆంజనేయ స్వామితో కూడుకున్న మా ఇంటి పూర్తి పూజా మందిరం అంతా చాలా వెలిగిపోతూ దీపాలతో నాకైతే ఏదో నిజంగా పెద్ద పండగ. చాలా పండగలు జరుపుకున్నాం కానీ ఈరోజు దేశం మొత్తం కూడా రామనామస్మరణతో మారుమోగుతోంది అని అన్న తరువాత ఆ అంటే ఆ వైబ్రేషన్ అంటారు కదా, అది మాత్రం మానసికంగా చాలా సంతృప్తిని ఆనందాన్ని ఇచ్చింది. ఈ విధంగా నాకు బయట కూడా అంటే ఇక్కడ నేను పూజ చేసుకుంటున్న మా వీధిలో జయ జయధ్వానాలు, రామనామ శబ్దము వినిపిస్తూనే ఉన్నాయండి. ఇంకా స్వామివారికి చక్కగా ధూపం, అది కూడా నేను ప్రతిసారి చెప్తాను, ఆవు పేడతో, అదేనండి ఆవు పిడకలతో చేసిన ధూపాన్ని అనేది వేసుకుంటే చాలా మంచిది. ఎస్పెషల్లీ ప్రత్యేకించి పండగ సమయాల్లో కానీ ఇలాంటి పూజా సమయాల్లో కానీ ఎక్కువగా నేను అవే వేసుకుంటూ ఉంటానండి.
ఇక ఈ విగ్రహం ముందర రాములు వారిని ఇవ చూస్తూ మాత్రం రోజు గడిపేయాలనే అనిపించిందండి నాకు. చెప్పాను కదండి ఇందాకడ వడపప్పు పానకంతో పాటు కొద్దిగా కేసరి ప్రసాదం, అదేవిధంగా లెమన్ రైస్ని కూడా చేశానని. అవన్నీ కూడా తెచ్చి ధూపం దీపం అన్నీ వేసిన తర్వాత వడపప్పు పానకంతో పాటు కొద్దిగా బెల్లాన్ని, ఇంట్లో ఉన్న దానిమ్మ పండును కూడా ఇలా కోసి స్వామివారికి నివేదన అనేది చేసుకున్నాను. నైవేద్యానంతరం ఆ స్వామివారికి హారతి అనేది ఇచ్చానండి. ఈ ఇచ్చినంతసేపు కూడా రాముల వారికి సంబంధించిన పాటలు అన్నీ కూడా నాకు వచ్చినవన్నీ పాడుకుంటూ, నిజంగా అంటే మనకి తెలిసినా కూడా మనకి మన గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టుగా ఈరోజు నిత్యం ఎక్కువగా నామస్మరణం చేస్తూ ఉండమని గడప గడపకి కూడా ప్రచారాలు ఎక్కువగా సాగాయి. అక్షింతలు వచ్చిన పూజా విధానం చేసుకోండి అంటూ యూట్యూబ్లో కూడా చాలా మనకి హోరు ప్రచారాలు ఎక్కువగా జరిగాయి. కాబట్టి ఈరోజు మానసికంగా కూడా మైండ్లో బాగా గుర్ గుర్తుండిపోయిందండి, ఈరోజు ఇరవై రెండో తారీఖు ఎలా అయినా సరే ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి అని. అందుకనే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంది. నా మొహం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అందులో మా ఇంటి ఆంజనేయ స్వామి అండి, ఆయనకి పూజ ఇలా చేసుకుని చక్కగా నిజంగా ఆయన నా ముందు కూర్చున్నారా ఏదో తెలియని ఆనందంలో నాకు ఏ చెప్పలేనండి, అంత ఆనందంగా అయితే అనిపించింది. నిజంగా నాకు ఈరోజు పూజ చాలా తృప్తిని అయితే ఇచ్చింది. ఇక రండి మనం ఒకసారి అయితే టీవీ చెప్పాను కదా, టీవీ అయితే ఆన్ చేసుకున్న ప్రతిష్టాపన జరిగిపోయినట్టుంది. అంటే ఆ బాలరాముని దర్శించుకోవాలి కదా. ఇక నా పూజ సమయంలో పడిపోయి నేను ఆ టైంకి నేను టీవీలో చూడలేకపోయాను ఎలా ఉంది అనేది. అందుకనే నాకు ఒక ఆ విగ్రహాన్ని చూడంగానే చాలా చాలా అయితే నచ్చిందండి. ఎప్పటికైనా వెళ్ళి అయోధ్యకి ఒకసారి ఆ రాముల వారి దర్శనం అనేది చేసుకోవాలి అని అనంతగా అయితే అనిపించింది. సరే చూద్దాం రండి ఒకసారి మనం కూడా ఆ బాలరాముణ్ణి మనం ప్రతిష్టాపన జరిగిపోయినట్టుంది. అదిగోండి మోడీ గారు మనకి విగ్రహాన్ని అయితే ఓపెన్ చేసేసినట్టున్నారు. సో వచ్చి నేను ఇక్కడ దండం అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి మీ అందరి టీవీల్లో కూడా ఇలాగే మారుమోగి ఆ రాముల వారి దర్శనం మీ అందరూ కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ విధంగా అక్కడ పూజ అయితే నాకు పూర్తి అయితే అయింది. అదేవిధంగా టీవీలో కూడా నేను ఆ బాలరాముడిని దర్శనం అయితే చేసుకున్నాను విగ్రహాన్ని.
రండి ఒకసారి నా డ్రెస్ కూడా మీకు చూపించాలి అని ఆనందంలో ఉన్నాను. ఇదిగోండి, అంటే ఇది కొత్తదైతే కాదు, రెండు మూడు సార్లు అయితే కట్టుకున్నదే. కాకపోతే పూజల కోసం అయితే వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఒకసారి గిర్రమని తిరగడం ఇలా నాకు అలవాటండి. అందుకనే ఒకసారి ఇలా ఒక రౌండ్ చక్కెరలు కొట్టి మీకు నా డ్రెస్ని అయితే ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. సో ఇంకా ప్రసాదం అయిన తర్వాత ఖచ్చితంగా మనం కళ్ళగత్తుకుని నోట్లో అయితే వేసుకోవాలి కదా. సో నైవేద్యం అయితే కేసరి అయితే మాత్రం సూపర్గా ఉందండి, అసలు మామూలుగా అయితే లేదు. గుళ్ళో ప్రసాదం ఎలా పంచుతారో అంత టేస్టీగా అయితే వచ్చింది. ఇదిగోండి, ఇక సాయంకాలం అయితే అయ్యింది. దీపాలు పెట్టుకొనమన్నారు కదా మన గడప ముందు. ఈ విధంగా మళ్ళా తిరిగి సాయంకాలం మళ్ళీ పునః పూజ చేసుకునే ముందర ఇలాగా గుమ్మం ముందర రెండు దీపాలను, అదేవిధంగా మా ఇంటి పూజా మందిరంలోని ఇంకొక రెండు దీపాలను, మళ్ళీ తులసి అమ్మ ముందు ఒక దీపాన్ని అయితే నేను ఇలా అయితే సాయంకాలం, ఇప్పుడు చూపిస్తుంది సాయంత్రం అండి. ఇంకా టైం అయితే అంటే చీకటి పడలేదు, సాయంత్రం ఆరు అయితే అయిపోవచ్చింది. అందుకనే నేను మొత్తం అన్ని చోట్ల అయితే ఈ విధంగా మళ్ళీ చెప్పాను కదా, గడప ముందు రెండు, మామూలు మందిరంలో రెండు, తులసమ్మ ముందు ఒకటి, ఈ విధంగా మళ్ళీ నేను పూజ అనేది చేసుకుని ఇలా దీపాలు అనేవి ముందు వెలిగించేసుకున్నాను. ఇంకా టైం చూసారా మనకి, ఇగోండి సాయంకాలం ఆరైతే కావస్తోంది. ముందర దీపాలను అయితే పెట్టేసుకున్నాను. అదేవిధంగా టీవీ అయితే ఆన్ చేసుకుంటే భక్తి టీవీలో మనకి అంటే మొత్తం ఇంట్లో అన్నీ కూడా మనకి ఆల్రెడీ కూడా ప్రచారం జరుగుతోంది కదండి. ఆ రోజు సాయంకాలం దీపాలన్నీ కూడా వెలిగించి తిరిగి దీపావళి అనేది మన ఇంటికి తీసుకురావాలి అని చెప్పి మనసులో గట్టిగా అయితే నాటుకుపోయింది అని చెప్పాను కదా. సో ముందర దీపాలను అయితే వెలిగించేసుకున్నానండి. ఇదిగో భక్తి టీవీ అయితే ఆన్ చేసుకుంటే అక్కడ స్టూడియోలో కూడా మనకి ఇక్కడ పాటలు, అదేవిధంగా రాముల వారి స్తోత్రాలు అయితే వినిపిస్తున్నాయి. కొద్దిగా సౌండ్ అయితే పెట్టుకుని ముందు దీపాలన్నింటినీ వెలిగించేసుకుని ఇల్లంతా కూడా లైట్లు అనేవన్నీ ఆన్ చేసేసుకున్నానండి. ఇక నేను కూడా చెప్పాను కదా మార్నింగ్ చదవలేదని, రామాయణము అంటే అదేనండి రా నామరామాయణము, హనుమాన్ చాలీసా, అదేవిధంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కూడా చదివేసుకున్నాను. ఇక మా ఇంటి దీపాల వెలుగులు అనేవి ఎలా ఏర్పాటు చేసుకున్నాను అనేవి, అంటే అది ఎలా వెలిగించుకున్నాను అనేది ఒకసారి మీ అందరికీ చూపించాలి అని నేను ఈ విధంగా ఇక్కడెక్కడ వెలిగించుకున్నాను అనేవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. మనకి రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ మనం దీపావళికి అంటే ఇంకొద్దిగా పూల డెకరేషన్ అది చేసుకున్నాం. ఈరోజు కేవలం దీపోత్సవం మాత్రమే కాబట్టి అన్ని చోట్ల కూడా మా ఇంట్లో ఎక్కడెక్కడ కొన్ని మెయిన్ ప్లేసెస్ ఉన్నాయో అన్ని చోట్ల అయితే దీపాలు అనేవి ఈ విధంగా అయితే వెలిగించుకుని మొత్తం ఇల్లంతా కూడా కాంతివంతంగా అయితే చేసుకున్నానండి. మా ఇంటి మరొక దిసారి దీపావళిని చూసేయండి మరి. ఇంకా ఇలా అన్ని చోట్ల కూడా దీపాలు పెట్టుకుని పూజ అయిపోయేసరికి ఆల్మోస్ట్ బయట కూడా చీకటి అయితే అయిపోయిందండి. ఇందాక వెలుతురులో అయితే పెట్టాను కదా దీపం, ఇప్పుడు మీకు కనిపించే ఉంటుంది. వెనకాతలంతా కూడా ఆల్మోస్ట్ అంటే సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీ మధ్య అవుతున్నట్టుంది. ఇప్పుడు చీకటి నెమ్మ నెమ్మదిగా అయితే స్లో స్లోగా చీకటి అయితే అయిపోయిందండి. చూసారు కదా, అన్ని చోట్ల అయితే మాత్రం ఈ దీపాలు అయితే రాత్రి మాకు ఇంచుమించు తొమ్మిదిన్నర పది వరకు అయితే, అంటే మళ్ళీ మేము తిరిగి పడుకునే వరకు అయితే మా ఇల్లంతా కూడా వెలుగుతూనే ఉన్నాయి. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు.